Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm friends. ఇంకా విషయానికి వస్తే మా ఒంగోలు జాతి ఆవులకి ప్రతి 3 నెలలకి ఒక్కసారి నట్టల నివారణల మందు, అదేనండి ఎలిగిపాములు, బద్ది పురుగులు, నును పురుగులకి పనిచేసే మందు మేము అనేది ఆవులకి పోస్తాము. ముందుగా ట్రాక్టర్, ట్రక్కు, ట్రాలీని మన ఒంగోలు జాతి ఆవుల ఆవరణంలో ఇలా దించి పెట్టుకోవాలి. ట్రాక్టర్, ట్రక్కు, ట్రాలీకి ఒక పక్కన 2 డోర్లు తీసి కిందకి వాల్చుకోవాలి. ఇక్కడ కనిపిస్తున్న లిక్విడ్ జెన్విట్. జెన్విట్ అనే లిక్విడ్ ఆవులకి డివార్మింగ్గా ఎంతో చక్కగా పనిచేస్తుంది. జెన్విట్ లిక్విడ్ని చిన్న గిన్నె తీసుకొని అందులోకి ముందు పోసుకొని 2 ఫిల్టర్లకి లోడ్ చేసి పెట్టుకోవాలి. అప్పుడు మన ఒంగోలు జాతి ఆవుల ఆవరణంలోకి వెళ్ళి ముందుగా మా 60 అంగుళాల సైజు కలిగిన కపిలావుని బయటికి తీసుకొని వచ్చాను. ముందుగా మనం ట్రాక్టర్, ట్రక్కు, ట్రాలీని అక్కడ దించి పెట్టుకున్నాం కాబట్టి, ఆ డోర్లు దించాం కాబట్టి ఆ నడి మధ్యలో ఉండే పోస్ట్కి మనం ఆవుని మోర్తాడేసి కట్టేయాలి. ఇలా కట్టేసిన వల్ల ఏంటంటే మన ఫిల్టర్లో ముందుగా లోడ్ చేసి పెట్టుకున్న ఆ లిక్విడ్ అనేది ఆవుకి పోసేదానికి చాలా వీలుగా ఉంటుంది. మళ్ళీ మన ఒంగోలు జాతి ఆవుల్లోకి వెళ్ళి మా 61 అంగుళాల సైజు కలిగిన మా పెద్ద ఆవుని తీసుకొని వచ్చాను. దానికి కూడా ఇలా పోస్టుకున్న వ్యాంగ్లేర్కి ఆవుని తాడుతో కట్టేసుకోవాలి. అలా కట్టేసుకున్న వల్ల ఏంటంటే మనం మందు పోసేదానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఒకవేళ ట్రాక్టర్, ట్రక్కు, ట్రాలీ లేని వాళ్ళు మన ఆవుల ఆవరణలో ఉండే స్తంభాలు కానీ కరెంట్ స్తంభాలు కానీ పోల్స్ ఉంటాయి కదా, వాటికి కూడా ఈ విధంగా కట్టేసుకొని పోసుకోవచ్చు. ఇలా ట్రక్కు, ట్రాలీ ఉన్నప్పుడు ఏంటంటే దాంట్లోకి మనం వెళ్ళి ఆవు మోర ఎత్తేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది కాబట్టి మనం పోసేదానికి చాలా సులువుగా ఉంటుంది. అందువల్ల మాకు ట్రాక్టర్ ఉంది కాబట్టి నేను ట్రక్కు ట్రాలీ ఆ పోస్ట్కి ఆవును కట్టేసి ఈ విధంగా అనేది ప్రతి ఆవుకి మందు పోస్తాను. ఈ డీవార్మింగ్ ప్రతి 3 నెలలకు ఒక్కసారి కంపల్సరీగా చెయ్యాలి. చేసిన వల్ల ఆవులకి కడుపులో ఉండే పురుగులు, నున్ను పురుగులు, బద్ది పురుగులు, ఏలిక పాములు అవన్నీ పడిపోతాయి. ఆవులు కూడా మనం ఇచ్చే ఆహారం ఎంతో చక్కగా తీసుకుంటాయి. తీసుకున్న ఆహారం ఒక్కసారి ఆవు నెగురు వేసి నెగురు రూపంలో అరిగించుకొని పేడ రూపంలో బయటకు వస్తుంది కాబట్టి ఆవు చాలా బలిష్టంగా తయారవుతాయి. ఆవులకి ప్రతి 3 నెలలకు ఒక్కసారి, ఒక ఫర్ ఎగ్జాంపుల్ 3 నెలలకు ఒకసారి జెన్విట్ పోస్తే దాని తర్వాత ఓల్గార్డ్ పోసుకోవాలా, ఓల్గార్డ్ తర్వాత టోల్జాన్ ప్లస్ పోసుకోవాలా, టోల్జాన్ ప్లస్ తర్వాత నియోజెట్ ప్లస్ అనే మందులు మార్చి మార్చి పోసుకుంటే చాలా మంచిది. ఈ విధంగా ఆవులకి ప్రతి 3 నెలలకు ఒకసారి డీవార్మింగ్ మందులు మార్చి మార్చి పోసుకున్న వల్ల ఒకసారి 3 నెలలకు పనిచేసి కొన్ని పురుగులు చచ్చిపోతాయి మందులు. రెండోసారి వేరే లిక్విడ్ అనేది పోస్తాం కాబట్టి ఆ లిక్విడ్కి కొన్ని పురుగులు చనిపోతాయి. మూడోసారి కూడా మళ్ళీ మనం వేరే లిక్విడ్ పోస్తాం కాబట్టి దానికి సంబంధించిన కొన్ని కొన్ని పురుగులు చనిపోతాయి. ఈ విధంగా ఆవులకి డీవార్మింగ్ పోసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా పోసుకోవాలి. ఎందుకంటే ఆవులు పెద్ద సైజు ఆవులు కాబట్టి కొంచెం మనం హ్యాండిల్ చేయలేము. అందులో ఏంటంటే ఇలాంటి ట్రాక్టర్ ట్రక్ ట్రాలీకి అక్కడ పోస్ట్ ఉంటాయి కదా, ఆ పోస్ట్ కానీ మోతాడేసి కట్టేసిన వల్ల ఇవి అట్టా ఇట్టా తిరగలేవు. దాంట్లోకి వెళ్ళి మనం పోసేదానికి ఎక్కువ ఆస్కారంగా సులువుగా సులభంగా ఉంటాయి. జెన్విట్ అనే లిక్విడు బయట పైనుండి పేనును కూడా చంపేస్తుంది. ఈ జెన్విట్ అనే లిక్విడ్ ఆవులకి చాలా చక్కగా పనిచేస్తుంది అని మన మిత్రులు గ్రహించగలరు. జెన్విట్ అనే లిక్విడ్ని కొంతమంది క్లోజంటాలని కూడా అంటారు. ఈ జెన్విట్ అనే లిక్విడ్ని పెద్ద ఆవులకి 30 ml చొప్పున పొయ్యాలి. దూడలకైతే 20 ml చొప్పున పొయ్యాలి. కొంచెం చిన్న దూడలైతే 10 ml చొప్పున పొయ్యాలి. మందులు పోసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించుకొని వాటికి స్టేజీ, వాటి వయస్సు, వాటి ప్రభావాన్ని బట్టి మనం మందులు అనేది పోసుకోవాలి. మందులు ఒకవేళ ఎక్కువగా పోసేస్తే మళ్ళీ లివర్లు డ్యామేజ్ అయ్యి లివర్లు దెబ్బతింటాయి. మందు తగిన మోతాదులో మాత్రం పొయ్యాలి అని మనం పశు ప్రేమికులు, పశు పోషకులు అందరూ గ్రహించగలరు. ఇలా డీవార్మింగ్ చేసిన తర్వాత ఒక 2 రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ మూడో రోజు లివర్ టానిక్ బ్రూటాన్ కానీ, హెప్టాల్ డిఎస్ కానీ, లివోటాస్ కానీ ఇలా కొన్ని కంపెనీలకు సంబంధించిన లివర్ టానిక్లు అని ఉంటాయి. ఆ లివర్ టానిక్లు మన మందులు పోసుకున్న తర్వాత మూడో రోజు కానీ, నాలుగో రోజు, ఐదో రోజు వరుసగా 3 రోజులు చొప్పున కానీ పోస్తే మనం ముందుగా మందు పోసాం కాబట్టి ఆ లివర్ పై నుండి వరమ్స్ గిరమ్స్ అన్నీ చచ్చిపోయి బయటకు వచ్చి కొంచెం లివర్ అనేది కొంచెం తగ్గుదలలో ఉంటుంది. ఈ లివర్ టానిక్ ఎప్పుడు మనం పోస్తామో లివర్ యాక్టివేషన్ అయ్యి ఆవులకి ఆకలి అనేది బాగా పుట్టిస్తుంది. ఆవులకి ఎప్పుడు ఆకలి అయితే పుట్టించి ఆకలి కడుపులో బాగా మండుతుందో ఆవులు మనం ఇచ్చే ఆహారం కానీ, ఎండుగడ్డి కానీ, పచ్చిగడ్డి కానీ, వేర్చెన కట్టి కానీ ఏదైనా ఆహారం బాగా తీసుకుంటాయి. అదేవిధంగా ఎప్పుడు ఆహారం బాగా తీసుకుంటాయో దాని తర్వాత నీళ్లు కూడా ఆవులు బాగా తీసుకుంటాయి. నీళ్లు ఎప్పుడు దూడలు కానీ ఆవులు కానీ చిన్న దూడలు కానీ బాగా తీసుకుంటాయో మనం తిన్న ఆహారం బాగా జీర్ణమైపోతూ ఉంటుంది. నేను మా ఒంగోలు జాతి ఆవుల ఆవరణంలోకి వెళ్ళి ఒక్కొక్క దానికి మోర్తాడు వేసుకొని ఈ విధంగా అన్నీ బయటికి తీసుకువచ్చి ట్రక్కు ట్యాలీ కట్టి మందులు అనేది పోసాను. దూడలకి ఇక్కడ కనిపిస్తున్న ఆల్బమ్మార్ అనే లిక్విడ్ అయితే పోయాలి. జన్విట్ అనేది చిన్న దూడలకి పోయకూడదు. ఈ ఆల్బమ్మార్ అనే లిక్విడ్ దూడలకి, ఇక్కడ కనిపిస్తున్న దూడలకి, అట్లాంటి దూడలకి ఒక 15 ml పైన నుంచి 25 ml లోపలే పొయ్యాలి. ఎందుకంటే దూడలు చిన్న వయసుతో ఉంటాయి కాబట్టి, చిన్న లివర్లు ఉంటాయి కాబట్టి, కొంచెం పురుగులు అనేది కూడా తక్కువగా ఉంటాయి కాబట్టి ఇలాంటి మందులు కానీ పోస్తే కడుపులో ఉండే వరమ్స్ అన్నీ, ఆ ఏలి పాములు కానీ బద్ది పురుగులు కానీ అన్నీ చాలా చక్కగా పేడ రూపంలో బయటకు వచ్చేస్తాయి. మా కపిల ఆవుకి జన్మించింది ఈ కపిల దూడ ఎంత హుషారుగా చక్కగా గంతులేస్తూ ఉంటుంది. ఇది మా ఆవుకి జన్మించిన లేగ దూడ. దీని పేరు నందగోపాల్. దీనికి కూడా ఒక 9 ml చొప్పున అనేది ఆల్బమ్ మార్ అనే లిక్విడ్ పోసాము. లిక్విడ్ పోసిన రెండో రోజు కానీ ఏలిపాముల ముందు పోసిన ఆ మరుసటి రోజు వెళ్ళి నేను పేడని ప్రతి ఆవుకు గమనిస్తే దూడల్లో ఈ విధంగా టేప్ పురుగులు, బద్ది పురుగులు అనేది పడ్డాయి. మీరు ఇక్కడ గమనించవచ్చు. నేను కర్రతో ఆ పేడని అలా అన్నాను చూడండి. ఈ విధంగా ఇలాగా టేప్ పురుగులు అనేది ఆవుల్లో కానీ దూడలు కానీ ఉంటాయి. మనం ఆ మందు పోసాం కాబట్టి ఈ టేప్ పురుగులన్నీ పేడ రూపంలో బయటకు వచ్చేసి ఆవులు కానీ దూడలు కానీ పెయ్యలు కానీ అన్నీ చాలా చక్కగా తయారయ్యి బాగా నున్నంగా, షైనింగ్గా, బలంగా ఉంటాయి. జై హింద్. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.